నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు నగరానికి ఎంతో ప్రతిష్టాత్మకమైన పడమర వీధి అమ్మవారి జాతర ముడుపు కట్టే కార్యక్రమం ఎంతో వైభవంగా ప్రారంభమైంది. నూట యాభై సంవత్సరాలకు పైగా ఈ పడమర వీధి అమ్మవారి జాతర ఏలూరు నగరంలో ఎంతో వైభవంగా జరుగుతుందని రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు మూడు నెలల పాటు అత్యంత నిష్ఠలతో అమ్మవారి కరుణా కటాక్షాల కోసం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారు. అమ్మవారి జాతర ముడుపు కట్టే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి దంపతులు, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు దంపతులు హాజరయ్యారు. ఏలూరు శాసనసభ్యులు ముడుపు కట్టి తల మీద పెట్టుకుని జాతర మహోత్సవానికి శ్రీకారం చుట్టారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా పడమర వీధి జాతర మహోత్సవాలను చోడే వెంకటరత్నం కమిటీ అధ్యక్షులుగా నిర్వహించారని అభినందించారు.
చరిత్ర కలిగినటువంటి మరి గ్రామ దేవతగా ఏలూరు నియోజకవర్గ ప్రజలందరినీ.
జరుగుతుంది అంటే అదొక పండుగ వాతావరణం. దానికి సంబంధించి ఏడు సంవత్సరాల తర్వాత ఏదైతే ఈ రోజున ముడుపు పెట్టే కార్యక్రమం మరి జరుగుతుందో, ఈ సందర్భంగా ఏలూరు ప్రజానీకాన్ని అందరికీ కూడా అభినందనలు తెలుపుతూ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఈ విధంగా ఉండబట్టే మన ఏలూరు చరిత్ర ఇవాళకి కూడా ఈ విధంగా మిగిలిందంటే అమ్మవారి గారి చరిత్ర వల్లే. అమ్మవారు ఏదైతే ఏలూరు ప్రజానీకం మీద ఆశీర్వాదం ఇచ్చిందో మంచి గెలవాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి మరి కూటమి నాయకులతో మంచి చేయించడానికి ప్రతి విషయంలో కూడా కూటమి నాయకులు ఒక శ్రద్ధతో ప్రతి కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మీడియా ముందు ఒక విషయం కూడా చెప్పాలి. పడమర వీధికి తూర్పు వీధికి ఒక విశేషత జాతర చేసుకోవడానికి కొన్ని నూట యాభై ఏళ్ల చరిత్రలో అందరూ కలిపి ఒకటి చేసుకుంటున్నప్పుడు వాళ్ళని రెండుగా ఇచ్చేసి వాళ్ళిద్దరిని కూడా కూర్చోబెట్టి పడమర వీధి తూర్పు వీధి చేశారు. ఆ తూర్పు వీధిలో భాగంగానే మేము కూడా పవర్పేటలో కంగిలిమూడిలో ఇక్కడంతా కూడా చేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం మరి కొత్తగా దక్షిణ వీధి వాళ్ళు కూడా మేము కూడా చేసుకోవడం అనేది అడిగారు. తప్పనిసరిగా వాళ్ళు కూడా ఎవరి మనోభావాలు దెబ్బతినకూడదనే ఉద్దేశంతో వాళ్ళు కూడా చేసుకోమని చెప్పాం. ఇందులో కొంతమంది కుట్రదారులు చేరి విష ప్రచారం చేస్తున్నారు. దాన్ని ముందుగా ప్రజలందరూ కూడా తిప్పికొట్టాలని అందరినీ కూడా సవినయంగా కోరుకోవడం జరుగుతుంది. ఎవరి ఆచారాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి కమిటీ వాళ్ళకు ఉంటది, ఎవరి భక్తి వాళ్ళకు ఉంటది. అమ్మవారు ఆశీస్సులు అనేది ఏలూరు నియోజకవర్గ ప్రజలందరి మీద ఉండాలి. ఏ అమ్మవారైనా ఒకటే ఏలూరు.
ఒకసారి వచ్చేటటువంటి ఈ అమ్మవారి జాతరని ఏలూరు నగర ప్రజలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిసి ఆ తల్లి ఆశీస్సులు ప్రతి ఒక్కరు కూడా పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నూట యాభై సంవత్సరాలకి ఒకసారి వచ్చేటటువంటి, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఏలూరు గంగానమ్మ పడమర గంగానమ్మ జాతర అంటే ఒక గుర్తింపు ఉన్నటువంటి మహోత్సవం. మరి ఈ యొక్క జాతరలో మరి వంద రోజుల పాటు కూడా ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా అందరూ పాల్గొని ఈ అమ్మవారి జాతర మహోత్సవాన్ని విజయవంతంగా మరి ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలు కొలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ జాతర కమిటీ అధ్యక్షులుగా మరి బాలు గారు ఆధ్వర్యంలో మరి చక్కగా నిర్వహించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై ఐదు దగ్గర నుంచి ఐదు జాతర జాతర కమిటీకి అధ్యక్షులుగా చోడ వెంకటరత్నం గారు.
నవంబర్ ఒకటి నుండి నాలుగో తేదీ వరకు ఏలూరులో జరగబోవు ఐఎఫ్టీయూ రాష్ట్ర స్థాయి జనరల్ కౌన్సిల్ ను జయప్రదం చేయాలని కోరుతూ ఐఎఫ్టీయూ జిల్లా కార్యాలయంలో కార్మిక సంఘాల జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశంకు అధ్యక్షులుగా ఐఎఫ్టీయూ నగర ప్రధాన కార్యదర్శి ఎర్రా శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. ఐఎఫ్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి కెవి రమణ, బద్దా వెంకట్రావు, లిఫ్ట్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి హాజరై మాట్లాడుతూ దేశంలో మోడీ సర్కారు కార్మిక హక్కులను కాలరాస్తూ నాలుగు లేబర్ కోడ్లను ప్రవేశపెట్టారు. ఈ ప్రచార క్యాంపెయిన్ ను రెండు బ్రాంచులుగా ఏలూరు నగరంలో ప్రజల వద్దకు వచ్చాయన్నారు. వారికి ఆర్థికంగా తోడ్పాటు అందించాలని తెలియజేశారు.
రాష్ట్ర స్థాయి క్లాసులను నవంబర్ ఒకటి నుంచి నాలుగో తేదీ వరకు జరిగే ఐఎఫ్టీ రాష్ట్ర స్థాయి క్లాసులను, నాలుగవ తేదీన జరిగే జనరల్ కౌన్సిల్ను, నాలుగవ తేదీన జరిగే జనరల్ కౌన్సిల్ను సహకరించాలి. క్లాసులకు వర్తక వాణిజ్య వ్యాపారస్తులు ఆర్థికంగా సహకరించాలి. వర్తక వాణిజ్య ప్రజలు ఆర్థికంగా సహకరించాలి. వర్తక వాణిజ్య వ్యాపారస్తులు ఆర్థికంగా, క్లాసులకు ప్రజలు ఆర్థికంగా, క్లాసులకు ప్రజలు ఆర్థికంగా, ఉద్యోగ వర్తక వాణిజ్య ప్రజలు ఆర్థికంగా. జిందాబాద్ ఐఎఫ్టియు, జిందాబాద్ ఐఎఫ్టియు, జిందాబాద్ ఐఎఫ్టియు. ఒకటి నుంచి నాలుగో తేదీ వరకు ఏలూరులో ఐఎఫ్టియు రాజకీయ శిక్షణ తరగతులు జరగబోతున్నాయి. ఈ యొక్క శిక్షణ తరగతులకు సంబంధించిన దాని మీద ఏలూరు నగరంలో కార్మిక వర్గం ప్రచార క్యాంపెయిన్ కార్యక్రమాన్ని సుమారు పది రోజుల నుంచి ఏలూరు నగరం వన్ టౌన్, టూ టౌన్, వీధులు, పేటల ఏరియాలో ప్రచార క్యాంపెయిన్ని నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపెయిన్కి ప్రజలు, వర్తక వాణిజ్య వ్యాపారస్తులు వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరింత అందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడున్నటువంటి భారతదేశంలో కార్మిక వర్గం మీద మోడీ సర్కారు చేస్తున్నటువంటి పెను దాడిని కార్మిక వర్గానికి విశ్లేషించి రేపు భవిష్యత్తు కార్యక్రమ కార్యక్రమాన్ని తీసుకునేటువంటి ఉద్దేశంతో నాలుగు రోజులు ఈ యొక్క క్లాసులు నిర్వహిస్తున్నాం. ఐదో రోజున జనరల్ కౌన్సిల్ ఉంటుంది. ఆ క్రమంలో మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి వీధుల్లో, పేటల్లో ఉన్నటువంటి ప్రజలు, ప్రజాస్వామిక వాదులు ఈ యొక్క క్లాసులకి సహాయ సహకారాలు అందించవలసిందిగా ఈరోజు ఏలూరు ఐఎఫ్టి జిల్లా కార్యాలయంలో
ఎల్ఐసిలో ఉన్న వేల కోట్ల రూపాయలు ప్రజల ఆస్తిని, ఏజెంట్ల కష్టాన్ని అదానీ కంపెనీకి అప్పనంగా అప్పచెబుతున్న కేంద్ర ప్రభుత్వం దివాలా కోరు ఆర్థిక విధానాలపై రాజీలేని పోరాటం కొనసాగించాలని ఉభయ గోదావరి జిల్లాల టీచర్స్ ఎమ్మెల్సీ బి గోపీమూర్తి పిలుపునిచ్చారు. ఏలూరు నగరంలో ఉన్న కళ్యాణ మండపంలో L I C agents organisations of India ఆరవ రాష్ట్ర మహాసభ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఎల్ఐసి ఏఓఐ రాష్ట్ర అధ్యక్షులు పి కోటేశ్వరరావు సంఘ పథకాన్ని ఆవిష్కరించారు. ఇన్సూరెన్స్ కంపెనీ ఎలా ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలని, ప్రజాధనాన్ని కాపాడాలని కార్పొరేట్ అనుకుని విధానాలు ప్రతినిధులు నినాదాలు చేశారు.
లక్షల కోట్లు కూడా దేశ నిర్మాణంలో అన్నింటిలో కూడా ఎల్ఐసి ఇందు గలదు అందు లేదని లేదు. ఎందెందు వెతికినా ఏ నిర్మాణం చెప్పండి, ఏ రంగం చెప్పండి, ఏ రంగంలో ఎల్ఐసి పెట్టుబడులు లేవు, ఏ రంగంలో ఎల్ఐసి లేవు. ఆ రకంగా ఈరోజు ఎల్ఐసి తన యొక్క అద్భుతమైనటువంటి ప్రతిభతో, ఎల్ఐసి అంటే ఎవరో కాదు, మీరు నేనే.
మన యూనియన్ సభ్యులు ఉన్నారు అంటే దాదాపు సగం మంది యాక్టివ్గా ఉన్న వాళ్ళు సగం మంది దగ్గర పోవచ్చు. కానీ ఆరు వేల మంది దగ్గర అయినా కానీ ఐదు వందల రూపాయల చొప్పున వసూలు చేసి సిఐటి అఖిల భారత మహాసభకి ఇవ్వడం న్యాయమా కాదా? ఈ ఆరు వేల మంది దగ్గర మీరు చర్చలు జరిపి ఖచ్చితంగా, ఎందుకంటే నవంబర్ పది కల్లా ఒక హాల్.
సో మనకి సంస్థ బలంగా ఉంటే సంస్థలో పనిచేసే పర్మనెంట్ ఉద్యోగులు కావచ్చు, లేదా దాంట్లో పనిచేసే టెంపరీ ఉద్యోగులు, లేకపోతే మన ఏజెంట్లు కావచ్చు, మన సమస్యల పరిష్కారం కావాలంటే మన సంస్థ బలోపేతంగా ఉండాలి. కానీ అటువంటి బలోపేతంగా ఉన్నటువంటి సంస్థలు ఈ రోజున ఈ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఈ రోజున ఎల్ఐసి మీద కూడా వాళ్ళ యొక్క కన్ను పడింది. ఎల్ఐసి సంస్థలు కూడా ఈ రోజున ప్రైవేట్ పరం చేయడానికి షేర్ మార్కెట్లో పెట్టుబడిదారులకి ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తా ఉంది. ఈ రోజున ఎల్ఐసి సంస్థ ఈ విధంగా అతి తక్కువ తో ప్రారంభమైనటువంటి సంస్థ ఈ రోజున నిర్వహణకి సంబంధించి రెగ్యులర్ ఎంప్లాయీస్ కావచ్చు, లేదా ఆ సంస్థలో పాలసీదారులుగా చేర్పించడానికి విశేష ఏర్పడే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అటువంటి ఏజెంట్లకి కట్టే సౌకర్యాన్ని తగ్గించే పరిస్థితులు ఈ రోజున చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ రోజున ప్రొఫెషనల్ ట్యాక్స్ పేరు చెప్పి గతంలో కట్టించుకునే సందర్భం కొన్ని సంవత్సరాలు దాన్ని నిలుపుదల చేసి ఇప్పుడు ఒకేసారి ఆ యొక్క ప్రొఫెషనల్ ట్యాక్స్ కట్టాలి అని చెప్పేసి ఈ రోజున ఏజెంట్ల మీద.
ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం వంకవారిగూడెం రహదారికి నాయకులు తూరళ్లు పెట్టి మరమ్మతు చేసినప్పటికీ భారీగా కురిసిన వర్షానికి మరలా వంతెన కుంగిపోయిందని, అలాగే మోటార్ వెహికల్ మీద వెళ్లే ప్రజలు రాకపోకలు ప్రమాదానికి దారితీస్తాయని పటిష్టమైన కల్వర్ట్ను నిర్మించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
అండి మేము ఇలా ఈ రహదారి నుంచి జీలిమెల్లి బైపాస్కి వెళ్ళాలన్నా, అటు పేట వెళ్ళాలన్నా, జంగారెడ్డిగూడెం వెళ్ళాలన్నా మెయిన్ రహదారి అండి. ఈ వాగు వల్ల ఎన్నిసార్లు గత ప్రభుత్వం నుంచి వేసిన కాడి నుంచి కొట్టుకుపోతుంది మొత్తం వాగు అంతా. ఈ రోడ్డు మొత్తం పైనుంచి వచ్చే వాటర్కి ఆగట్లేదండి. ఎన్నిసార్లు ఎంతమంది వచ్చి పోయించినా మట్టే పోతున్నారు కానీ సపోర్ట్ అనేది కట్టట్లేదండి. ఇది ఈ రకంగా అయితే మాకు వర్షం వచ్చిన ప్రతిసారి అటు ఇటు వెళ్ళాలన్నా వాహనాలు అయినా మనుషులైనా ఇబ్బంది పడుతున్నారు. అలాగే రేపు పొద్దున్న మాకు నిత్యావసర వస్తువులు పట్టుకెళ్ళాలన్నా, రైతులు పండించిన పంట అటు వెళ్ళాలన్నా, మందుకట్టలు రావాలన్నా వెళ్ళాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుందండి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని త్వరగా మాకు ప్రభుత్వం ఇది అమలు చేయాలని మేము కోరుకుంటున్నామండి.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం కామవరం గ్రామంలో అడవిలో వెలిసిన గుబ్బల మంగమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడంతో ఆదివారం అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అలాగే మేకపోతులు, కోళ్లు మొక్కుబడులు సమర్పించి అనంతరం అమ్మవారి దగ్గర బంధువులకు అన్న సమాధారణ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో కోర్స కన్నప్పరాజు, కోర్స గంగరాజు, గుజ్జు రామారావు, ఆలయ కమిటీ మేనేజ్మెంట్ మన్యంపూడి పాల్గొన్నారు.
కుంకాలతో కట్టిన ముడుపులు, అమ్మవారి ముడుపులు, అమ్మవారి చీరలమ్మ, అమ్మవారి ఒళ్ళో పెట్టిన చీరలు, అమ్మవారి చీరలు, అమ్మవారి చీరలు యాభై రూపాయలు కాడి నుంచి ఉన్నాయి.
స్వయంభుగా వెలిసిన గుడి నాగన్న స్వామి కళ్యాణోత్సవం. కొన్ని రకాల నాగదోషాలు పోతాయి. అమ్మవారి దీపారాధన చేసుకోండి. స్వయంభుగా వెలిసిన చేసుకోండి. స్వయంభుగా వెలిసిన గుడి నాగన్న కొన్ని రకాల నాగదోషాలు పోతాయి.
అమ్మవారి చీరలు ఒళ్ళో పెట్టిన చీరలు, అమ్మవారి చీరలు యాభై రూపాయలు కాడి నుంచి ఉన్నాయి.
అమ్మవారి దీపారాధన చేసుకోండి.
అమ్మవారి చీరలు, అమ్మవారి ముడుపులండి, అమ్మవారి ఒళ్ళో పెట్టిన కుంకాలతో కట్టిన ముడుపులు, అమ్మవారి ముడుపులు
స్వయంభుగా వెలిసిన గుడి నాగన్న స్వామి కళ్యాణోత్సవం. కొన్ని రకాల నాగదోషాలు పోతాయి. అమ్మవారి దీపారాధన చేసుకోండి. కొన్ని రకాల నాగదోషాలు స్వయంభుగా వెలిసిన గుడి నాగన్న స్వామి కళ్యాణోత్సవం. కొన్ని రకాల నాగదోషాలు పోతాయి. అమ్మవారి దీపారాధన చేసుకోండి.
పెట్టిన చీరలు, అమ్మవారి చీరలు యాభై రూపాయల కాడి నుంచి ఉన్నాయి.
దీపారాధన చేసుకోండి. స్వయంభుగా వెలిసిన గుడి నాగన్న స్వామి కళ్యాణోత్సవం.
అమ్మవారి చీరలు, అమ్మవారి ముడుపులండి, అమ్మవారు అమ్మవారి ఒళ్ళో పెట్టిన చీరలు, అమ్మవారి చీరలు యాభై.
కొన్ని రకాల నాగదోషాలు పోతాయి. అమ్మవారి రకాల నాగదోషాలు పోతాయి. అమ్మవారి దీపారాధన చేసుకోండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.